నేను గెలిచిన తర్వాత, మీరందరూ గెలిపించిన తర్వాత ఐదు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కోవిడ్తో పోయింది, టూ ఇయర్స్ కోవిడ్తో పోయింది. అప్పుడు కోవిడ్ అప్పుడు కూడా మీరు చేసిన సేవ మామూలు సేవ ఆర్ఎంపీ డాక్టర్. మీరు బయటికి రాకుండా కూడా, ప్రజలు బయటికి రాకుండా కూడా ఫోన్ ద్వారా ఫోన్ ద్వారా ఫోన్ ద్వారా ఇవాళ మీకు ఫోన్ చేసి అన్న ఈ డాక్టర్ సాబ్ ఇది అయింది, ఇది అయిందంటే చాలా మంది ప్రాణాలు కాపాడిన వ్యక్తులు ఆర్ఎంపీ డాక్టర్. ఆర్ఎంపీ వేరే ఎవరు ఫోన్ అవుతారు. గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు నేరుగా హైదరాబాద్ కరీంనగర్ ఫోన్ ఉంటాయి వాళ్ళ దగ్గర, వాళ్ళకి ఎవరు ఎవరు దిక్కు లాస్ట్ మీరే దిక్కు. మీకు ఫోన్ చేసి డాక్టర్ సాబ్ దగ్గొస్తుంది, నాకు కోవిడ్ కాదు, ఇది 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 అని ఒక ధైర్యం చెప్పి వాళ్ళని కాపాడేటువంటి వ్యక్తులు మీరందరూ కూడా. కాబట్టి రెండు సంవత్సరాలు కోవిడ్ పోయింది, ఇంకా మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో నిధులు తీసుకొచ్చిన వ్యక్తిని మీరు గెలిపించిన బండి సంజయ్. నేను చాలా మంది చెప్తున్నారన్న, బండి సంజయ్ ఏం చేసిండు, ఏం చేసిండు, ఏం చేసిండు, ఏం చేసిండు అని రెండు పార్టీలు కలిసి ప్లాన్ ప్రకారం నేను బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నాను. నేను ఏం చేసినా బుక్లెట్లు కొట్టించి ప్రతి ఒక్కరికి పంపించిన. కరీంనగర్ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు బుక్లెట్ కొట్టి పంపించిన, ఎంపీగా పోటీ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి బుక్లెట్ కొట్టించి ఏం చెప్పినా ఏం చేసినా చెప్తూనే ఉన్నా. కానీ అయినప్పుడు కూడా బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నేను చేసిన పనులన్నీ వాళ్ళు చేసినట్టుగా చెప్పుకున్నారు. నాకు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నేను కరీంనగర్ వరంగల్ రోడ్ ఉన్నది, కరీంనగర్ వరంగల్ రోడ్ ఉన్నది. గతంలో ఎంపీగా పనిచేసిన చాలా మంది ఇద్దరు ఎంపీలు తిట్టున్నటువంటి ఇద్దరు ఎంపీలు ఉన్నారు. వాళ్ళు నిజంగా చేస్తే పోయినసారి ఎన్నికల సందర్భంగా ఎందుకు జనం ప్రచారం చేసుకోలేకపోయారు? మేము చేస్తామని ఎందుకు చెప్పలేకపోయారు? నిజంగా వాళ్ళు చేస్తే మీరందరూ నన్ను ఎనభై తొమ్మిది వేల ఓట్ల మెజార్టీ నన్ను ఎందుకు గెలిపించినారు? ఒక ఆయన డిపాజిట్ రాకుండా ఎట్లా ఓడిపోతాడు? నేను గెలిచిన తర్వాత గత సంవత్సరం క్రితము దానికి బడ్జెట్ శాంక్షన్ చేశాను. ఇప్పుడు నేను అంటే అన్ని పూర్తి వివరాలు వెబ్సైట్ లో ఉంటాయి. ఎప్పుడు బడ్జెట్ శాంక్షన్ చేసారు, ఎప్పుడు టెండర్ పెట్టారు, ఎప్పుడు పని పూర్తి వివరాలు ఉంటాయి. నేను ఎంపీ గెలిపించిన తర్వాత సంవత్సరం క్రితము దానికి ఆ కరీంనగర్ వరంగల్ రోడ్డు బడ్జెట్ శాంక్షన్ చేశాను.